జీసస్ అద్భుత కథలు 7వ మరియు 8వ ఎపిసోడ్లో అపవాది వేసే బాణాలని ఏ విధంగా ఎదుర్కోవాలో, ఏ విధంగా జయించాలో చూశాము. మన ప్రార్థనలను ఆలకించే దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నారో ఈ 9వ ఎపిసోడ్లో చూద్దాం. సమర్పణ మార్పు మేరీకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. జ్యోతిగారు మాత్రం సమర్పణ మార్పుని నమ్మరు. తన ఇంటికి వెళ్లి తన కూతురు అలేఖ్యతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది.
చూడలేకియా, ఆ మేరీ కూతురు సమర్పణ ఏం చేసిందో చెప్పాను కదా.
అమ్మా, చిన్న పిల్లమ్మ తను, ఏదో తెలిసి తెలియక అన్నదిలే అని వదిలేయొచ్చు కదా.
చర్చిలో నువ్వెంత చక్కగా పాటలు పాడతావు, ఆ పిల్ల వచ్చి ఏవేవో పాటలు పాడేస్తుంది. ఈ రోజైతే మరీ పోదు. ఈ పల్లెటూరులో ఇంగ్లీష్ ఎవరికి తెలుసు? ఇంగ్లీష్ పాట పాడింది.
అమ్మా, దేవుణ్ణి గణపరచడానికి భాషతో పనేముంది? పాట రాకపోయినా ఏకీభవించాలి కాని. అయినా నువ్వు చర్చికి ఏసై కోసం వెళ్తున్నావా? ఎవరే బట్టలు వేసుకున్నారు, ఎంత మేకప్ పూసుకున్నారు, ఇవి చూడ్డానికి వెళ్తున్నావా? అలేఖ్య మాటలకి జ్యోతిగారు ఈ రోజు క్షమాపణ చెప్పింది, మేరీ ఎన్ని తిడితే అలా చెప్పిందో అని అంటూ ఉంటుంది. చిన్న పిల్లకి ఉన్న జ్ఞానం నీకు లేకుండా పోయిందేంటమ్మా అంటూ తల్లిని మందలిస్తుంది అలేఖ్య. చర్చికి వస్తే ఎక్కడ అందరూ మా అత్తింటి కోసం పిల్లల కోసం అడుగుతారో అని నేను రావడం లేదు. అవకాశమున్న నువ్వేమో ఇలా సమయాన్ని ఎందుకు వృధాపరుస్తున్నావు అని అంటుంది. ఇటు చర్చి నుండి ఇంటికి వెళ్తున్న మేరీ నిర్మల ఇంటి ముందు నుండి వెళ్తుండగా వాళ్ళని చూసిన రేఖ, అదిగో వస్తున్నారన్నయ్య గొర్రెబిడ్డలు, ఏమమ్మా ఎవరు కొంప ముంచొస్తున్నారు?
రేఖా, ఏంటా మాటలు? అసలు మేరీ లేకపోతే ఈరోజు మేము ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళమే కాదు. ఆ దేవుడు నాకు ఆత్మీయమైన స్నేహితురాల్ని ఇచ్చారు. నువ్వేమీ అనుకోకు మేరీ.
మరేం పర్వాలేదు నిర్మల అంటూ మేరీ తన ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడు సమర్పణ ఏం జరిగిందో తల్లిని అడిగి తెలుసుకుంటుంది. మేరీ అన్నీ చెప్తుంది. అది విన్న సమర్పణ,
అమ్మా, ఈరోజు రాత్రంతా ప్రార్థన చేద్దామా? అదే అలేఖ్యక్క కోసం, నిర్మలా ఆంటీ కోసం, రేఖ గారి కోసం చేద్దామా అమ్మా?
మంచి ఆలోచనే సమర్పణ, అలానే చేద్దాం.
అలా ఆ రాత్రంతా సమర్పణ మరియు మేరీ అలేఖ్య కోసం ఏకాత్మతో ప్రార్థనలు చేస్తారు. నిర్మల కోసం కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి జ్యోతిగారు నిద్రపోతూ ఉంటే కలలో మేరీ సమర్పణ ప్రార్థన చేస్తున్నట్లు కనిపిస్తారు. అక్కడ యేసుప్రభువు కూడా వాళ్ళ మధ్యన ఉండడాన్ని జ్యోతిగారు చూస్తారు. కాని జ్యోతిగారు మాత్రం చీకటిలో నడుస్తూ ఉండగా అపవాదిని చూస్తుంది. వెంటనే నిద్రలేస్తుంది.
అమ్మో, ఏసయ్య కనిపించారనుకునే లోపే దెయ్యం కనిపించిందేంటి?
ఏంటమ్మా, ఏమైంది? ఇంత అర్ధరాత్రి లేచావు? తనకి వచ్చిన కలని జ్యోతిగారు అలేఖ్యతో పంచుకుంటారు. అప్పుడు అలేఖ్య, చూసావా, సమర్పణని నువ్వు నమ్మలేదు కాని ఆ దేవుడు తను నా కుమార్తె అని నీతో చెప్తున్నారేమో, నువ్వు మాత్రం తనని అన్న మాటలకి పశ్చాత్తాపడమ్మా అని అలేఖ్య మాట్లాడుతుంది. తను క్షమించమని అడిగింది, నువ్వు క్షమాపణ చెప్పమ్మా, లేకపోతే అపవాది శోధన తప్పదు అని తల్లితో మాట్లాడుతుంది అలేఖ్య. ఆ రాత్రి జ్యోతిగారు ప్రార్థన చేసుకుని మరుసటి రోజు ఉదయం మేరీ ఇంటికి వెళ్తారు జ్యోతిగారు. సమర్పణకి క్షమాపణలు చెప్పి తనకి రాత్రి వచ్చిన కలని వాళ్లతో పంచుకుంటూ ఉంటారు. అప్పుడు మేరీ,
జ్యోతిగారు, ఏమీ అనుకోకపోతే ఈరోజు మీ ఇంటికి వచ్చి అందరం కలిసి ప్రార్థన చేద్దామా? రాత్రి మేము ప్రార్థనలో ఉన్నాము. ఆ తండ్రి మీతో మాట్లాడినట్టున్నారు.
చర్చికి రాలేకపోతున్నానని నా కూతురు బాధపడుతుంది. మీరొస్తే తనకి కూడా ధైర్యంగా ఉంటుంది. తప్పకుండా రండి.
జ్యోతిగారు కొంచెంసేపు మాట్లాడి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం మేరీ, సమర్పణ కలిసి జ్యోతిగారి ఇంటికి వెళ్తారు. ఉపవాసం ఉండి ప్రార్థనలు చేద్దాము అని మధ్యాహ్నం 3 వరకు అక్కడే ఉండి ఒకరి తరువాత ఒకరు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మత్తయి సువార్త 18:20 ప్రకారం, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. అలానే మన యేసుప్రభువు కూడా వాళ్ళ మధ్య ఉంటూ వాళ్ళ ప్రార్థనలు ఆలకిస్తూ ఉంటారు. జ్యోతిగారు కన్నీరు కారుస్తూ ఆత్మపూర్ణులు అవుతారు. ప్రార్థన అంతా ముగించుకున్న తరువాత అలేఖ్య,
మీరందరూ నా కోసం ఇక్కడి వరకు రావడం నాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పటికే ఆలస్యం అయింది. నేను అందరికీ భోజనం తీసుకుని వస్తాను. ప్రార్థనలో పాల్గొనడం వల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. జ్యోతిగారు, ఏమీ కంగారు పడకండి. కార్యం చేసే దేవుడు మన జీవితంలో ఉన్నారు. ఖచ్చితంగా మీరు కార్యం చూడబోతున్నారు.
ఆమేన్.
కొన్ని రోజులు అదే విధంగా ప్రార్థనలో ఉంటారు. వాళ్ళు కూడుకున్న ప్రతిసారి మన యేసుప్రభువు ఎంతో సంతోషంతో వాళ్ళ మధ్య ఉంటారు. మన దేవునికి కార్యాలు చేయడానికి క్షణం సమయం చాలు. మరి ఇంతమంది కూడి చేసిన ప్రార్థనలు ఆయన తన చిత్తానుసారమైన సమయంలో ఖచ్చితంగా జరిపిస్తారు. అలేఖ్య జీవితంలో కూడా గొప్ప రీతిగా మార్పులు జరుగుతూ వచ్చాయి. తల్లిదండ్రులకు తెలియకుండా తన భర్త అలేఖ్య దగ్గరకు రావడం, తనని మనస్ఫూర్తిగా ప్రేమించడం జరుగుతుంది. మార్పులని గమనించిన జ్యోతిగారు కన్నీటి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఆదివారం ఆరాధనకు అలేఖ్య మరియు జ్యోతిగారు కూడా వస్తారు. చర్చి అయ్యాక జ్యోతిగారు వచ్చి,
అమ్మా సమర్పణ, నన్ను క్షమించు తల్లి. చిన్నదానివైనా దేవునితో ఎంత చక్కగా నడుస్తున్నావో. మీ ప్రార్థనల వలన నా కూతురు చర్చికి రాగలిగింది. మా అల్లుడి గారు కూడా ఇంటికి వస్తూ ఉన్నారు తల్లి.
ప్రార్థన మన పరిస్థితులని ఎంతో మారుస్తుందాంటీ. మనం ఇంకా ప్రార్థనలు చేద్దాం.
అంటూ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్నాళ్లకి అలేఖ్య గర్భం కూడా తెరవబడుతుంది. జరిగిన కార్యాలకి జ్యోతిగారి కుటుంబం ఎంతో సంతోషిస్తుంది. చూస్తున్న మీ యొక్క ప్రార్థనా అవసరతలు కూడా కామెంట్ సెక్షన్ ద్వారా మాతో పంచుకోగలరు. మీకోసం ఖచ్చితంగా ప్రార్థనలు చేస్తాము. ప్రార్థన ఆలకించే దేవుడు మేరీ ప్రార్థన ఆలకించి నిర్మల జీవితం మార్చారు. నిర్మల ప్రార్థనలు ఆలకించి తన కొడుకు శరత్ జీవితం మార్చారు. వాళ్ళ ఇద్దరి ప్రార్థనల ఫలితం సమర్పణకి మంచి ఆత్మీయమైన తోడు దీపిక దొరికింది. దీపికా ప్రార్థనలు సమర్పణ తిరిగి పూర్తిగా మారింది. వీళ్ళ అందరి ప్రార్థనలు జ్యోతిగారి కుమార్తె అలేఖ్య జీవితంలో గొప్ప కార్యం చూడగలిగింది. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, మన చుట్టూ ఎన్నో మేలులు చేస్తూ ఉన్నారు. అందుకే ప్రార్థన ఆలకించే మన దేవునితో సమయం గడిపి మన జీవితంలోనే కాకుండా మన కుటుంబం, సంఘం, దేశం కొరకు కూడా ప్రార్థనలు చేద్దాం. ఆడవాళ్లకి ఆ సమయం మరి ఎక్కువగా ఉంటుంది. కనుక ఆత్మీయమైన స్త్రీలులాగా ప్రార్థనల కోసం ఒకరి ఇంటికి ఒకరం వెళ్దామా, లేకపోతే లోకానుసారమైన స్త్రీలలాగా లోకపరమైన మాటలు, సరదాలు, విందుల కోసం ఒకరి ఇంటికి ఒకరు వెళ్దామా అన్నది మీ చేతుల్లోనే ఉంది. కథలని ఆదరిస్తున్న ఆ తండ్రికి వేలాది వందనాలు. కథల ద్వారా ఎవరినైనా నొప్పించి ఉంటే మమ్మలను మన్నించి మా కొరకు కూడా ప్రార్థన చేయగలరు అని మా ప్రార్థన. Praise the lord.
ప్రార్థన.
ప్రార్థనలు ఆలకించే మా దేవా, ఆరాధనకు యోగ్యుడివైన నా దేవా, మీకే వందనాలయ్యా. అపవాది వేసే ఎన్నో బాణాల నుండి తప్పించిన మా ప్రభువ, మీకే స్తోత్రం తండ్రి. వీక్షిస్తున్న మీ బిడ్డలకు, మీ పనిని చేస్తున్న మాకు విశ్వాసము అనే డాలుని పట్టుకొని అపవాది వేసే అగ్నిబాణాలను ఎదిరించి పోరాడే శక్తిని ఇవ్వండయ్యా. ప్రార్థన మా పరిస్థితులు మారుస్తుంది తండ్రి. అది గుర్తుపెట్టుకొని నిత్యం మీ ప్రార్థనలో జీవించే భాగ్యం వీక్షిస్తున్న అందరికీ దయచేసి తోడుగా ఉండమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.